అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు బోడ కాకరకాయ గురించి తెలుసుకుందాము. బోడ కాకరకాయ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కూరగాయల్లో ఒకటి. ఇది వర్షాకాలంలో ఎక్కువగా మనకు లభిస్తుంది. జీర్ణ వ్యవస్థకి చాలా మేలు చేస్తుంది. బోడ కాకరకాయ తినడం వల్ల అజీర్తి, గ్యాస్ సమస్యలు తగ్గుతాయి. ఫైబర్ ఎక్కువగా ఉండడంతో జీర్ణక్రియ మెరుగవుతుంది. పొటాషియం ఎక్కువగా ఉండడంతో రక్తపోటును నియంత్రిస్తుంది. హై బీపీ ఉన్నవారికి ఇది చాలా మంచిది. రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుంది. మధుమేహం ఉన్నవారికి బోడ కాకరకాయ తినడం చాలా మేలు చేస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఉండడంతో శరీరంలోని విష పదార్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. ఇమ్యూనిటీ పెరుగుదలకు సహాయపడుతుంది. విటమిన్ సి, ఐరన్ లాంటి పోషకాలు ఉండడంతో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చర్మ సంబంధ సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. తక్కువ క్యాలరీలు, అధిక పోషకాలు ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వారికి ఈ బోడ కాకరకాయ చాలా మేలు చేస్తుంది. ఏ సీజన్లో లభించే కూరగాయలు, పళ్ళను ఆ సీజన్లో తీసుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే ఆయా కాలంలో వచ్చే వైరస్లు రోగాల నుంచి కాపాడుతాయని దాని అర్థం. వర్షాకాలం పచ్చగా నిగనిగలాడుతూ కనిపించే కూరగాయల్లో ఒకటి బోడ కాకరకాయ. వీటినే బొంత కాకరకాయ అని కూడా పిలుస్తారు. ఇంకా అడవి కాకర, ఆ కాకర అనే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. అద్భుతమైన ఆరోగ్యాన్నిచ్చే గుణాలు బోడ కాకరకాయలో పుష్కలంగా ఉన్నాయి. కండరాలను బలోపేతం చేస్తుంది. బోడ కాకరకాయను ఇమ్యూనిటీ బూస్టర్ అంటారు. శరీరానికి అవసరమైన అన్ని విటమిన్లను అందిస్తుంది. Vitamin D12, vitamin D, calcium, zinc, copper, magnesium లాంటివి లభిస్తాయి. శరీరంలోని కొవ్వును కరిగించి బరువు నియంత్రణలో సహాయపడుతుంది. బీపీ, షుగర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులను అదుపులో ఉంటాయి. బోడ కాకరకాయల్లో ఉండే ఫోలెట్స్ వల్ల వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా మంచిది. దీన్ని ఫ్రై లేదా ఉల్లిపాయలు మసాలాతో కూడా చేసుకుంటారు. పోషకాలతో పోలిస్తే చికెన్, మటన్ కంటే ఇది చాలా బెటర్ అని అంటారు. బోడ కాకరకాయలో పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. జీర్ణక్రియకు చాలా మంచిది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. తలనొప్పి, జుట్టు రాలడం, చెవి నొప్పి, దగ్గు, కడుపులో ఇన్ఫెక్షన్స్ రాకుండా చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. రక్తంలోని చక్కెర నిల్వలను తగ్గిస్తుంది. రక్తపోటు, క్యాన్సర్ వ్యాధుల నుంచి రక్షించడంలో సహాయపడుతుంది. పక్షవాతం, వాపు, అపస్మారక స్థితి, కంటి సమస్యల విషయంలో కూడా మంచి ప్రభావం చూపిస్తుంది. మొటిమలు రాకుండా నివారిస్తుంది. ఇందులోని ఫ్లవనాయిడ్స్ వృద్ధాప్య ముడతలను నివారిస్తాయి. గర్భిణీలు ఈ కూరను తింటే గర్భస్థ శిశువు ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. వర్షాకాలంలో వచ్చే దురదల నుంచి కూడా కాపాడుతుంది.
బోడ కాకరకాయలో ఆరోగ్యానికి అవసరమైన విటమిన్స్, అమైనో ఆమ్లాలు, ఫ్లేవనాయిడ్స్, పొటాషియం, ఫాస్ఫరస్ లాంటివి ఉంటాయి. అందుకే వర్షాకాలంలో తప్పకుండా బోడ కాకరను తినాలి. డయాబెటీస్ ఉన్నవారు కూడా వర్షాకాలంలో బోడ కాకరకాయను తినడం వల్ల రక్తంలోని చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. బోడ కాకరలో గ్లైసెమిక్ తక్కువగా ఉండటం వల్ల మధుమేహులకు మేలు చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి బోడ కాకరకాయ చాలా మంచిది. ఈ బోడ కాకరకాయ ప్రతిరోజు తినడం వల్ల బరువు నియంత్రణలో ఉంటుంది. ఎందుకంటే బోడ కాకరలో అధిక మొత్తంలో ఫైబర్ ఉంటుంది. దాంతో దీన్ని తరచూ తీసుకోవడం వల్ల త్వరగా కడుపు నిండిన భావన కలిగి ఆకలిని నియంత్రిస్తుంది. ఫలితంగా జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ అనేక ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. మూత్రపిండాల్లో రాళ్ల నుంచి గౌట్ వరకు అనేక అనారోగ్య సమస్యలకు చెడు కొలెస్ట్రాల్ కారణమవుతుంది. దీన్ని తగ్గించడానికి ఆహారంలో అనేక మార్పులు చేయాలి. చెడు కొలెస్ట్రాల్ సమస్యకు బోడ కాకరకాయ సరైన పరిష్కారం. బోడ కాకరకాయ కొలెస్ట్రాల్ను నియంత్రించడంలో ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే పోషకాలు శరీరానికి అనేక విధాలుగా మేలు చేస్తాయి. బోడ కాకరకాయలో ఎక్కువ మొత్తంలో డైటరీ ఫైబర్ ఉంటుంది. ఇది శరీరం నుంచి చెడు కొలెస్ట్రాల్ను బయటకు పంపుతుంది. Thank you for watching. Please subscribe my channel.